Hello everyone, welcome back to our channel. Present అయితే నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆల్రెడీ నేను ఇండియాకు వచ్చిన వ్లాగ్స్ కానీ, సో హైదరాబాద్కి వచ్చిన వ్లాగ్స్ కానీ అన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి కంప్లీట్గా అయితే చూసేయండి. సో ఈరోజు వీడియోలో నేను ఒక మంచి వ్లాగ్ అయితే చేయబోతున్నాను. సో నేను ఎప్పుడు సౌదీలో లులు సూపర్ మార్కెట్ అని చెప్తూ ఉంటాను కదా, చూపించాను కూడా చాలాసార్లు కూడా. అక్కడ వీడియో తీసే ఫెసిలిటీ లేకపోయినా కూడా నేను చాలా వరకు అయితే చూపించాను. సో ఇప్పుడు అదే లులు సూపర్ మార్కెట్ హైదరాబాద్లో కూడా ఉంది కదా. సో ఇక్కడ హైదరాబాద్కి వచ్చి లులు మాల్కి వెళ్ళకపోతే ఎలా అని చెప్పేసి సో నేనైతే స్టార్ట్ అయిపోయాను ఇవాళ చూసేద్దామని చెప్పేసి. నాతో పాటు కూడా మీరు కూడా లులు సూపర్ మార్కెట్ మొత్తం అంతా కూడా చూసేస్తారు కదా అని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. నేను మొత్తానికి హాస్టల్ దగ్గర నుంచి కూడా ఇంకా లులు మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఇంకా యూటర్న్ తీసుకొని వెళ్ళడమే లోపలికి. సో మొత్తానికి అయితే ఈ విధంగా అయితే లులు ఎంటర్ అయితే అయ్యాను. సెక్యూరిటీ అంతా కూడా ఉంటుంది ఎంట్రన్స్లోనే. సో ఎంట్రన్స్లోనే ఇలా నేమ్ అంతా కూడా డిస్ప్లే ఉంటుంది. సో కింద ఫ్లోర్లోనే మనకు కొంచెం గ్రోసరీ ఐటమ్స్ అయితే అన్ని అవైలబుల్గా ఉంటాయి. మొత్తం అయితే 4 ఫ్లోర్స్ అయితే ఉందన్నమాట బిల్డింగ్. అలాగే కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా 2 ఫ్లోర్స్ అయితే ఉంటాయి. సో మొత్తం ఇవాళ మీకు అన్ని ఫ్లోర్స్ అయితే చూపించేస్తాను. సో గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం అంతా కూడా ఇలా కొందరు ఫొటోస్ తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, అలాగే షాపింగ్ వెళ్ళాలనుకున్న వెళ్తున్నారు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనకు ఒక హెల్ప్ లైన్ అయితే అక్కడ ఉందన్నమాట. ఇంకా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం అన్ని కూడా makeup items, so electronic items ఇవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా షాపింగ్ ఏరియా అని చెప్పొచ్చు. సో పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. మనకు తెలిసిందే కదా, మనం బయట కంటే మాల్స్లో మనం తీసుకున్నామంటే అవి చాలా కాస్ట్ అయితే ఉంటాయి అని చెప్పేసి నేనైతే అన్ని షాప్స్ అయితే చూశాను. అన్ని షాప్స్ లోపలికి వెళ్ళి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా చెక్ చేశాను. డ్రెస్ మాల్లో షాపింగ్ అయితే మనము జస్ట్ చూడ్డానికి అయితే బాగుంటుంది కానీ కొనడానికి అయితే అస్సలు అయితే అవ్వదన్నమాట. సో ఎందుకంటే అంత ఎక్స్పెన్సివ్ ఉంటే మనకు తెలిసిన విషయమే. ఇక్కడ ఇమిటేషన్ జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఒక షాప్ అయితే ఉందన్నమాట. సో ఇదే ఫ్లోర్లోనే ఫ్యాషన్ స్టోర్ ఉంది, అంటే మనకి క్లోతింగ్ సెంటర్ షాపింగ్ అనమాట, లులు వాళ్ళు పెట్టినదే. సో ఇక్కడ అట్లీస్ట్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది మనకి అవైలబుల్గా దొరుకుతాయి దొరకవా అని అయితే వెళ్ళాను. ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అన్ని రకాల ఇయర్ రింగ్స్, జుమ్కాస్ దగ్గర నుంచి మనకి ఏ డ్రెస్కి మ్యాచింగ్, ఎలాంటి డ్రెస్కి మ్యాచింగ్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంక ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే ఈ నెక్లెస్లు అయితే సో ఇక్కడ దీనికి ఉన్న కాస్ట్కి అయితే ఇది వర్తబుల్ అనిపించింది, ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి ఈ సెట్స్ అన్నీ కూడా. సో ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే బ్లాక్వి కనిపించాయి. చూశాను పట్టుకొని, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. సో బ్లాక్ ఇయర్ రింగ్స్ అయినా కూడా చాలా అట్రాక్ట్గా, దాంట్లో కూడా డిఫరెంట్ షేప్స్లో అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ అంతా కూడా ఇంకా 1 గ్రామ్ గోల్డ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ టాప్స్ అన్న చూద్దామని ఇలా ఫ్యాన్సీ స్టోర్లో దానికి సైడ్ అయితే వెళ్ళాను అనమాట. సో ఇక్కడ టాప్స్ అన్నీ కూడా చాలా కాస్ట్గా ఉన్నాయి. ఈ బ్లాక్ డ్రెస్ దగ్గర అయితే చాలాసేపు నిలబడి చూశాను.
ప్రైస్ అయితే ఎక్కువ అనిపించింది. ఇంకా షూస్ దగ్గర నుంచి ఫార్మల్ షూస్, సో పిల్లలకి సంబంధించిన ఇలాంటి కార్ ఐటమ్స్ కానీ, సో ప్రతి ఐటమ్ అన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. ఇంక ఇదైతే పిల్లలకు సంబంధించిన ప్రపంచం అని చెప్పొచ్చు. సో పిల్లల కోసం ఇలా అట్రాక్ట్ అవ్వడానికి పైన క్లౌడ్స్ లాగా పెట్టారు. నైట్ టైం మేబీ లైట్స్ అయితే వస్తాయేమో. రకరకాల టాయ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మెన్స్ వేర్. అలాగే ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించిన బెడ్స్, బెడ్షీట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చిల్డ్రన్స్కి సంబంధించిన ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మాత్రం అసలు ఏవి షాపింగ్ అయితే చేయలేమన్నమాట. ఎందుకంటే ఏది పట్టుకున్నా కూడా 1000 పైనే ఉన్నాయి అన్ని కాస్ట్ అన్ని. ఇంక ఇక్కడైతే వెరైటీగా శాండిల్స్ అయితే కనిపించాయి, చాలా బాగా అనిపించాయి ఇలా గవ్వలతోటి. సో ఇంక ఇక్కడ అన్ని కూడా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ సంబంధించింది. ఈ ఫ్లోర్ మొత్తం అంతా కూడా షాపింగ్ ఏరియా అనమాట. ఇంకా నెక్స్ట్ ఫ్లోర్ అయితే మొత్తం ఫుడ్ కోర్ట్ అని చెప్పొచ్చు. మధ్యలో అంతా కూడా కూర్చోవడానికి చైర్స్ అన్ని వేసేసారు. మొత్తం సైడ్స్ అంతా కూడా రౌండ్ అంతా కూడా బిల్డింగ్ అంతా. సో ఇలా షాప్స్ అయితే పెట్టారనమాట. ఇక్కడ దొరకని ఫుడ్ అయితే ఏముండదు, ప్రతి ఒక్క ఫుడ్ ఐటమ్ అయితే ఉందన్నమాట. డ్రింక్స్ దగ్గర నుంచి సాఫ్ట్ డ్రింక్స్, హాట్ డ్రింక్స్, అలాగే మనకి పిజ్జా, బర్గర్, సో KFC. ఇందులోనే ఇక్కడ ఒక థియేటర్ కూడా ఉందన్నమాట. లోపల స్క్రీన్స్ అయితే ఉన్నాయి, మూవీస్ కూడా ఉంటుంది. సో ఇక్కడ లోపలికైతే వెళ్ళాలని ట్రై చేశాను. ఇది బఫెట్ అని చెప్పేసి నేను వెనక్కి వచ్చేసాను. తర్వాత నాకు బాగా ఆకలేస్తుంది తిరిగి తిరిగి అని చెప్పేసి KFCలోని ఇక్కడ నేను లంచ్ అయితే తీసుకున్నాను అన్నమాట. సో మినీ బాక్స్ తీసుకున్నాను. దాని తర్వాత ఐస్ క్రీమ్ అయితే తిన్నాను. సో బ్లూబెర్రీ బ్లాస్ట్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది టేస్ట్ కూడా. 80 రూపీస్ ఎక్కువ అనిపించింది కానీ బట్ తిన్న తర్వాత నాకు టేస్ట్ అయితే బాగా నచ్చింది. తర్వాత ఇక్కడ క్యాండీస్, ఐస్ క్రీమ్స్ రకరకాల మన అప్పటికప్పుడు మనకి తయారు చేసి మన కళ్ళ ముందు తయారు చేసి కూడా ఇస్తారన్నమాట. ఈ ఫ్లోర్ నుంచి అయితే మొత్తం అంతా కూడా బాగా చక్కగా కనిపిస్తుంటే ఈ వ్యూ అయితే చాలా బాగా నచ్చింది. చూసారా, ఐస్ క్రీమ్ మనం ముందు తయారు చేసి ఇస్తున్నారు కదా. సో ఈ విధంగా మనం ఏ ఫ్లేవర్ కావాలో అడిగితే దాని ప్రకారం అయితే చేసి ఇస్తారనమాట. తర్వాత దానిపైన ఫ్లోర్ వచ్చేసి మొత్తం పిల్లలకు సంబంధించిందే. ఇక్కడ వస్తే మాత్రం ఫుల్ టైం పాస్ అవుతుంది పిల్లలకి. పెద్దవాళ్ళు షాపింగ్ చేయొచ్చు, వాళ్ళ దగ్గర ఎవరో ఒకరైతే ఉండి. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి, రకరకాల ఆటలు అయితే ఉన్నాయి. బట్ ఏది కూడా ఫ్రీ కాదనమాట. నేను ఏదైనా ట్రై చేద్దామని చూశాను కానీ ప్రతిదీ కూడా మనీ పెట్టి ఆడుకోవాలి. ఈవెన్ ఈ టాయ్స్ దగ్గర కూడా ఇక్కడ మనీ పెడితే మనము ఇక్కడ బటన్ ప్రెస్ చేసామంటే టాయ్స్ అయితే కిందికైతే పడతాయన్నమాట. లేదంటే ఏదైనా చిన్న చాక్లెట్ అయితే ఇస్తారు. సో కార్స్ అయితే ఎన్ని రకాల కార్స్ ఉన్నాయి. పిల్లలు అయితే మస్తు టైం పాస్ చేశారు. ఫుల్ బిజీగా ఉంది ఈ ప్లేస్ అయితే. పైగా వాటికి అట్రాక్ట్గా ఉండేందుకు కలర్ఫుల్గా అయితే లైటింగ్స్ అయితే పెట్టి మొత్తం ఈ ఫ్లోర్ అంతా కూడా ఇంకా ఆటపాటలకు సంబంధించింది ఉంటుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. అన్ని ఆటలు, అన్ని రకాల బొమ్మలు, అసలు మనం ఏ షోరూంలో కూడా చూసినాము రకరకాలవి అయితే ఉన్నాయి. ఏది ట్రై చేద్దామన్నా కూడా ప్రతిదీ మనీ పెట్టే ట్రై చేయాలి. సో ఇంకా నేనైతే అలా చూసుకుంటూ వెళ్ళాను అన్నమాట. సో ఆడుకునే వాళ్ళైతే కొంతమంది అయితే ఆడుకుంటున్నారు. ఇదైతే డిఫెండర్ కారు సూపర్గా అనిపించింది చూడంగానే. సో ఇలాంటివన్నీ కూడా చాలా వరకు నచ్చినవన్నీ కూడా అందరూ కూడా మనీ కట్టి అయితే తీసుకుంటున్నారు. ఇదైతే ఇందు లోపల మనం వెళ్ళి కూర్చుంటే మనకు ఒక మూవీ అయితే ప్లే చేస్తారనమాట. ఇది స్పేస్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి. నేనైతే ఏది కూడా జస్ట్ చూసుకుంటూ వెళ్ళానే కానీ ఏదైతే ఆడలేదన్నమాట. ఎందుకంటే మనీ పెట్టి వెళ్ళాలి కదా. సో పిల్లలైతే ఉంటే వాళ్ళకి అలా టైంపాస్ చేయించినా కూడా ఒక బెటర్ అనిపిస్తుంది. కానీ మనం ఊరికే అనవసరంగా డబ్బులు పెట్టి ఎందుకు అని చెప్పేసి నేనైతే ఏది కూడా ఆడలేదు, జస్ట్ చూసుకుంటూ వెళ్ళాను. చాలా వరకు అయితే పిల్లలు ఆడుతుంటే చూస్తున్నాను అనమాట. ఈ లైటింగ్స్ తోటి మొత్తం అంతా ఏదో మనం వేరే ప్రపంచంలో ఉన్నామన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. నాకు ఇదైతే బాగా నచ్చింది ఈ గేమ్ అయితే. అక్కడ నిలబడి చాలాసేపు అయితే చూశాను ఆ గేమ్ని. తర్వాత మళ్ళీ ఇక్కడ పిల్లలకి ఇంకా ట్రైన్స్ కానీ ఇలాంటి వెహికల్స్ కూడా కొంతమందికి ఇష్టం ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా అయితే పెట్టారు ఇక్కడే. అదేంటో ఏదైనా బొమ్మ కావాలంటే మనం డైరెక్ట్గా కొనుక్కుంటాం కదా, సో ఇక్కడ అలా లేదనమాట. ఇలా మనీ పెట్టి ఆ గేమ్ విన్ అయ్యి బొమ్మలు అయితే తీసుకోవాలి. సో ఇలాంటివన్నీ కూడా ఇలా ఉన్నాయి వెరైటీగాను. సో తర్వాత ఇదంతా కూడా కాదని చెప్పేసి నేను ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడ గ్రోసరీ ఐటమ్స్ ఏమైనా ఉంటాయో దొరుకుతాయి కదా, సో ఎలాంటి వెరైటీస్ అయితే పెట్టారని చెప్పేసి వచ్చాను. మొత్తం అంతా చూస్తే అంతా నేను సౌదీలో lulu mall అయితే ఎలా అయితే ఉందో అలానే ఉంది. కాకపోతే సౌదీలో 2 ఫ్లోర్స్లో అన్నీ పెట్టేశారు. ఇక్కడ మాత్రం 6 ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఉందన్నమాట. ఇది చాలా పెద్దదిగా అనిపించింది. సో ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క రకమైన అన్నీ కూడా పెట్టి అరేంజ్ చేశారనమాట. సో ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ అని చెప్పొచ్చు. సో ఇందులో అయితే ఇవన్నీ ఈ ఐటమ్స్ అయితే అన్ని పెట్టారనమాట. మళ్ళీ దీని కింద కూడా ఇంకొకటి అయితే ఉంది. అక్కడైతే అన్ని కూడా కూరగాయలు, పండ్లు ఇలాంటివన్నీ కూడా పెట్టారనమాట. కనీసం అట్లీస్ట్ ఫ్రూట్స్ ఏమైనా దొరుకుతాయేమో చూసుకుందామని చెప్పేసి మొత్తానికైతే నేను కిందికి కూడా వచ్చేసాను. సో ఇంక ఇవన్నీ కూడా అన్నీ చూసుకుంటూ వెళ్ళాను అనమాట. పండ్లు అయితే చాలా రకాలుగా అక్కడ ఎలాగైతే దొరుకుతాయి ఇక్కడ కూడా అలాగే అన్ని రకాలు పెట్టారు. సో ఇక్కడ నేను ఒక దానిమ్మ పండ్లు అయితే తీసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా యాజ్ యూజువల్గా అక్కడ ఎలా దొరుకుతాయి ఇక్కడ కూడా అన్నీ అలాగే పెట్టేశారు. సో ఇక్కడ అరబ్ స్వీట్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. సో ఇక్కడ వాళ్ళు కూడా అరబ్ స్వీట్స్ అయితే ఎంజాయ్ చేస్తారు కదా. సో నాకైతే చూడంగానే మంచిగా అనిపించింది అనమాట. రకరకాల స్వీట్స్, ఇండియన్ స్వీట్స్ అన్నీ కూడా ఉన్నాయి. మొత్తానికైతే సౌదీ కంటే ఇక్కడ హైదరాబాద్ లులు అయితే చాలా పెద్దదిగాను అనిపించింది. సో మీకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ మాల్ మీకు ఎలా అనిపించింది కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.